శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట పన్నెండవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలో నవమస్కంధంలో కథలని మనం శ్రవణం చేస్తున్నాం. ఇప్పుడు ఒక గొప్ప కథ భాగవతంలోది. వాస్తవానికి ఇది రామాయణంలోనిది. రామాయణం నుంచి ఇక్కడ కూడా వ్యాసుల వారు ఇక్ష్వాకు వంశాలను గురించి చెప్తూ ఒక గొప్ప కథ ప్రారంభిస్తున్నారు. సగర చక్రవర్తి అనే కథని ప్రారంభం చేస్తున్నారు. దాన్ని శ్రవణం చేద్దాం. హరిశ్చంద్రుడి యొక్క వంశ పరంపరలో బాహుకుడనే ఆయన ఉన్నారు. ఆయన మహాపరాక్రమశాలి. శత్రువుల్ని ఓడించి, శత్రువులు తన తనను ఓడించి రాజ్యం ఆక్రమిస్తే అంత పరాక్రమం ఉన్నవాడు కూడా విధివశాన ఓడిపోయి తన స్త్రీలతో అడవికి వెళ్ళి వృద్ధాప్య కారణంగా మరణించాడు. అతని భార్య కూడా అతన్ని అనుసరించే ప్రయత్నం చేసింది. కానీ ఆమె గర్భవతి అనే విషయం తెలుసుకున్న ఒక ఋషి, ఆయన పేరు ఔర్వముని, ఆ ప్రయత్నానికి అడ్డుపడ్డాడు. కొంతకాలానికి ఆమె గర్భం నిండగా ఆమె సవతులు ఈర్ష్యతో ఆమె చేత అన్నంలో ఆమె అన్నంలో విషం కలిపిపెట్టారు. కానీ ఆ గర్భవిచ్ఛిన్నం కాకుండా ఆ మహానుభావుడైన సగరుడు జన్మించాడు. గొప్ప యశప్రభావంతో చక్రవర్తి అయ్యాడని భాగవతం ప్రారంభవాక్యాల్లో చెప్తోంది. ఆ సగరుడు తండ్రి పగ కోసం, తండ్రిని ఓడించారు కదా కొంతమంది, వారిని హైవయలు, హైవయ బర్బరాదులు అంటారు. వాళ్ళని ఈయన యుద్ధాలు చేసి చెండాడాడు. తాళజంఘాదులనే జాతి వాళ్ళని కూడా చంపాడు. తన శత్రువుల తలలు గొరిగించాడు. వస్త్రహీనులుగా భయంకర రూపాలతో ఉండేటట్లు చేశాడు. సగరుడనే పేరు గల ఆ రాజు సామాన్యుడు కాడు అని భాగవతం శ్లాఘిస్తోంది. ఖగరాజ రుచులు గల ఇలా పగరాజులు నడంచి ఏలే బాహాశక్తిన్ నగరాజ ధీరు సూరున్ సగరున్ హత వినుత నగరున్ జను వినితింపన్ అని చెప్తూ సూర్యచంద్రుల కాంతులు ప్రసరించునంతటి భూమిని సగరుడు తన భుజబలంతో శత్రురాజుల్ని అణిచి పరిపాలించాడు. మేరుపర్వత ధీరుడని, పరాక్రమవంతుడని, శత్రునగర నాశకుడని ఆ సగరుణ్ణి ప్రశాసి ప్రశంసించవచ్చు. ఔర్వముని చెప్పడం వలన వేదాత్మకుడు, అమృతుడు, అనంతుడు, ఈశుడు అయిన హరిని గురించి ఆ సగరుడు అశ్వమేధాలు చేశాడు. ఒక యజ్ఞంలో అశ్వాన్ని వదలగా ఇంద్రుడు దాన్ని తీసుకుపోయి నాగలోకంలో తపస్సు చేసుకుంటున్న కపిలమునికి సమీపంలో కట్టి వెళ్ళాడు. అక్కడ గుర్రం కనపడక రాజు తన కుమారులను ఆ సగరునికి సుమతి, కేశిని అని ఇద్దరు భార్యలున్నారు. ఆ సుమతికి పుట్టినవాళ్ళు సగరులు అంటారు. వారు అరవై వేల మంది. ఆ అరవై వేల మందిని ఆ గుర్రాన్ని వెతికి తీసుకురమ్మనమని తండ్రి అయిన సగరుడు చెప్పడంతో వాళ్ళు చాలా భుజబలంతో భూమినంతటినీ తవ్వి తవ్వి చూసి చివరికి ఆ నాగలోకానికి వెళ్ళారు. ఎరిగితి మద్దిరయ్య తడవేటికి గుర్రపు దొంగ వీడే అని కపిల మహర్షి పక్కనున్న గుర్రాన్ని చూసి వాళ్ళు అహంకారంతో అంటున్నారు. ఎరిగితి మద్దిరయ్య, ఎరిగితి అద్దిర అయ్య, తడవేటికి గుర్రపు దొంగ వీడే, ఈ జరభుని ఈ జరభుని పట్టి చంపు అప్పు చంపుడు అతి సాధు మునీంద్రుని ఓలి నేత్రముల్ తెరవక పాకి నోరు మెదలింపక బైసుక పట్టెనంచు అయ్యరువది వేవురున్ నిజ కరాయుధములు జళిపించితాయుచూన్. అయ్యారే తెలుసుకున్నాం, ఆలస్యం ఇంకెందుకు, వీడే గుర్రాన్ని దొంగిలించాడు, ఈ పాపిని పట్టి చంపండి. పెద్ద సాధువైన మునివలే కళ్ళు తెరవకుండా ఆ మురికి నోరు కదిలించకుండా పంతం పట్టాడను. ఆ అరవై వేల మంది తమ ఆయుధాలను జడిపిస్తూ దగ్గరకు వస్తున్నారు. అప్పుడు ఆ కపిల మహర్షి కళ్ళు తెరిచారు. తెరవగానే సగరపుత్రులు తమ శరీరాల్లో అగ్ని పుట్టి ధైర్యాన్ని కోల్పోయారు. అహంకరించి మూఢులై రాజకుమారులందరూ నిమిషంలో బూడిదైపోయారు. సాధువుల్ని మునుల్ని కష్టపడే కష్టపెట్టే గర్విష్ఠులు ఎవరైనా జీవించగలరా అంటే జీవించలేరు. కానీ కపుల్ని కొంతమంది తర్వాత వారు నిందిస్తారు. ఏమని నిందించారంటే, కొందరు కపిలుని కోపానలంబున నందిరి సగర కుమారుడనుచు అందు రాముని శాంతుడు ఆనందమయమూర్తి తొడరి కోపించునే దువ్వనేలన్ కాక జన్మించునే గగనస్థలంబున ఏ సాంఖ్యమతంబున ఇద్ధమతులు భవసముద్రము మృత్యుభయమును లంఘింతురు ఆ బుద్ధి చేయు పరాత్మభూతున్ అఖిల బోధకులతనికి అరసి చూడ సఖుల మిత్రులెవ్వరు సగరసుతులు తాము తమ చేయునేరమి తనువులందరి తనువులందు అనల కీలలు పుట్టి నీరైరిగాక. కొంతమంది కపిల మహర్షి కోపాగ్ని చేత సగరుని కొడుకులు చచ్చారంటారు. కానీ ఆ మహర్షి పరమశాంతుడు, ఆనందమయమూర్తి, ఆయన కోపిస్తాడా? ధూళి భూమి మీద పడుతుంది కానీ ఆకాశంలో కాదు కదా. సగరుని కొడుకులు తాము చేసుకున్న రోషంచే శరీరాలలో అగ్ని పుట్టి నాశనమయ్యారు. కానీ ఏ సాంఖ్యశాస్త్రం చేత జ్ఞానులు సంసార సాగరాన్ని మృత్యుభయాన్ని పోగొట్టుకుంటారో ఆ శాస్త్రాన్ని రూపకల్పించే రూపకల్పన చేసిన భగవన్మూర్తి సమస్త బోధకుడు అయిన ఆయనకు మిత్రులు శత్రువులు ఎవరూ ఉండరు అని చెప్తున్నారు. ఆ సగరుడు కేశినియందు కన్న పుత్రుడు అసమంజసుడని వాడున్నాడు. ఆ అసమంజసుడి కొడుకు ఆ అసమంజసుడి కొడుకే అంశుమంతుడు. ఆ అంశుమంతుడు చాలా నీతిమంతుడై తాత దగ్గర పనులు నిర్వర్తించేవాడు. సగరుడు మనుమనితో యాగాశ్వాన్ని వెతికి తీసుకురమ్మనమని చెప్పాడు. వాడు తన తండ్రులు వచ్చిన మార్గంలోనే వెళ్ళి వెళ్ళిన మార్గంలోనే వెళ్ళి వారు తవ్విన పెద్ద గొయ్యిలో ప్రవేశించారు. అక్కడ బూడిద కుప్పల పక్కన గుర్రాన్ని చూసి దాని పక్కనే ఉన్న కపిలుడనే పేరుగల శ్రీహరికి నమస్కరించి ఇలా స్తోత్రం చేశాడు. బుద్ధిని స్వాధీనపరచుకుని సమాధి స్థితిలో ఉండి కూడా తాను అనుకునే శరీరానికి వేరుగా ప్రకాశించే మిమ్మల్ని కూడా బ్రహ్మ కూడా చూడలేడు. మిమ్మల్ని ఏనాటికైనా తెలుసుకోలేడు. ఆ బ్రహ్మ యొక్క మనస్సు, అవయవాలు, బుద్ధిలో పుట్టేసే పెద్ద జీవుల్లో కూడా అల్పులమైన మాకు తెలుసుకోవడం సాధ్యమా? సాధ్యం కాదు. తమలోనే నీ ఉండగా నిన్ను తెలుసుకోలేరు. బాహ్యమైన గుణాలను మాత్రమే చూస్తారు. వాటి మీద చూడలేక తమస్సు పాలవుతారు. శరీరధారులు గుడ్డివారై మాయకు లోబడి ఆత్మజ్ఞానాన్ని పొందలేరు. బాహ్యమైన సంబంధాలకు విలువ ఇస్తారు అంటూ స్తోత్రం చేస్తే అది వింటూ కపిలుడు అన్నారు అనుకున్నారు. గుర్రాన్ని విడిచిపెట్టమని అడగలేదు, తండ్రులు నాశనమైన విషయాన్ని ప్రస్తావించలేదు. నమస్కరించి నిలబడ్డ అంశుమంతునితో అపారమైన కరుణతో కపిలముని ఇట్లా అన్నాడు. గుర్రము కొనిపో బుద్ధుల కుర్రడ మీ తాత యొద్దకున్, నీ తండ్రులు వెర్రులు నీరైరదే ఏ మిర్రున గంగాజలంబు మెలగ శుభమగున్. ఓ బుద్ధిమంతుడైన బాలక, ఈ గుర్రాన్ని మీ తాత దగ్గరికి తీసుకుపో. అవివేకులైన మీ తండ్రులు బూడిదయ్యారు. ఈ బూడిద కుప్ప మీద గంగ ప్రవహిస్తే వారికి మేలు కలుగుతుంది. గంగాజలాన్ని గురించి అంశుమంతుడు సగరుడు దగ్గర ప్రస్తా అంశుమంతుడు ప్రశ్న ప్రస్తావించలేదు. కపిల భగవానుడే సెలవిచ్చాడు. అసలు ఈ కథ పరమార్థమేది. ఇంద్రుడు యాగాశ్వాన్ని దొంగిలించడం, కపిల మహర్షి దగ్గర కట్టివేయడం ఎందుకు? ఇది కూడా పరా పరమార్థమే. దేవనది భూలోకానికి రావడం ఆ పరమార్థం. ఈ విధంగా ఆ ముని చెప్పగా ఆయనకు నమస్కరించి అంశుమంతుడు గుర్రాన్ని తెచ్చి సగరునికిచ్చాడు. ఆ గుర్రంతో యాగాన్ని పూర్తి చేసి మనుమునికి రాజ్యమిచ్చి బంధాల నుండి విముక్తుడై ఔర్వుడు చెప్పిన దారిలో మోక్షానికి వెళ్ళాడు అని భాగవతం మనకి విస్తారంగా తెలియచేసింది. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.